అలాగే గత ఐదు సంవత్సరాల్లో అనేక దేవాలయాల మీద దాడులు జరిగినాయి, లేకపోతే ఇంకోటి రథాలు కాలిపోయినాయి ఏదో చెప్పడం జరిగింది. దానికి కారణం ఎవరు? ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద ఏదో బురద జల్లాలనే కార్యక్రమం పెట్టుకుని కొంతమంది సడన్గా విద్రోహ శక్తులు అనాలా, లేకపోతే పార్టీలోనే దానికి ఒక ఏదన్నా కావాలని క్రియేట్ చేశారా అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఆ రోజున జరిగిన సంఘటనలకి ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా హిందువులు మనోభావాలు దెబ్బతినకుండా ఆలయాలను పునర్నిర్మాణమే చేయటమే కాదు, రథాలను నిర్మ నిర్మ నిర్మాణం చేయటమే కాదు, పెద్ద ఎత్తున ధార్మిక కార్యక్రమాలు చేయడానికి కానీ, గుడులు అన్ని పునర్నిర్మాణం చేయడానికి కానీ ఆయన పెద్ద ఎత్తున పాల్పడిన సందర్భాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేయాలని ఇవాళ మా మీ అందరితోటి మాట్లాడడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ ఈ పురంధేశ్వరి గారు మాట్లాడిన పొలిటికల్ స్పీచ్.